Hi friends, welcome to my channel. ఈరోజు నేను బొంబాయి రవ్వ తొ గులాబ్ జాం చేస్తున్నాను చూడండి. దానికి ముందుగుంటగా స్టవ్ వెలిగించి నెయ్యి వేసుకొని ఒక చిన్న గ్లాసుడు బొంబాయి రవ్వ తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ముందుగుంటగానే నెయ్యి వేస్తున్నాను, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. నెయ్యి వేడయ్యాక ఇప్పుడు ఒక గ్లాసుడు బొంబాయి రవ్వ తీసుకున్నాను నేను. అలాగే బొంబాయి రవ్వ ఫ్రై అవ్వాలి, శుభ్రంగా ఎర్రగా ఫ్రై అయ్యి మంచి వాసన వచ్చినంతసేపు మనం ఉంచుకోవాలి. చూడండి, గ్లాస్ చూపిస్తున్నాను, ఆ గ్లాసుడు తీసుకున్నానని చెప్తున్నాను, ఒక గ్లాసుడు. అలాగే ఎర్రగా ఫ్రై అయ్యి మంచి వాసన వచ్చిన తర్వాత మనం ఒక గ్లాసుడు పాలు వేసుకొని మనం ఒకసారి శుభ్రంగా కలుపుకోవాలి. అలాగే మళ్ళీ రెండో గ్లాసుడు కూడా వేసుకొని మనం మెత్తగా శుభ్రంగా అదే రౌండ్ అదే ఉండలు లేకుండా శుభ్రంగా కలుపుకున్నాక దాన్ని స్టవ్ ఆఫ్ చేసి ఒక నిమిషం పాటు మూత పెట్టుకున్న తర్వాత కిందకి దించేసుకుందాం చూడండి. ముందు దానికి కావాల్సింది షుగరు. ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు పోయాలి. పంచదార 3 గ్లాసులు నీళ్ళు పోసాను. అలాగే పంచదార 2 గ్లాసులు వేసాను చూడండి. ఇందాక మనం ముద్ద పెట్టుకున్నాం కదా, ఆ ముద్ద అనేది ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని మనం కొంచెం మెత్తగా మ్యాచ్ చేయాలి, చపాతీ ముద్దలాగా. అంటే గట్టిగా ప్రెస్ చేయకూడదు కొంచెం. అలాగే ఒక స్పూను మైదా పిండి వేసాను. ఆ మైదా పిండి దేనికోసం అంటే ఉండలు అనేవి మనం చుట్టుకునేటప్పుడు క్రాక్స్ రాకుండా ఉంటాయి ఫ్రెండ్స్, అందుకోసమే నేను ఉండలు మైదా పిండి వేసాను. అందుకోసమే దాన్ని మనం ఉండలు చుట్టుకోవాలి చూడండి. ఉండలు చుట్టుకొని కూడా మీకు చూపిస్తున్నాను, అలా చుట్టాలి చుట్టుకొని అవన్నీ చుట్టేసాక మీకు చూపిస్తున్నాను. ఇంకా అవ్వలేదు చూడండి ఫ్రెండ్స్, అవుతున్నాయి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఆయిల్ పెడదాం చూడండి. అదే బండిలో వేరే బండిలోని మనం ఆయిల్ వేసుకొని అలాగే సిరప్ ఎంతవరకు వచ్చిందో చూసుకుందాం. అలాగే యాలకుల పొడి కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆ యాలకుల పొడి వేసి పక్కన పెట్టాను, ఇంకా సిరప్ దగ్గరకు రాలేదు. అలాగే మనం బాల్స్ చేసుకునే కూడా నూనెలో వేసి ఫ్రై చేసుకుని చూడండి. పాకం చూపిస్తున్నాను. గులాబ్ జామ్ పాకం అందరికీ తెలిసిందే కదా. అలాగే చూడండి, ఇవి ఇంకా ఫ్రై అవ్వలేదు. ఫ్రై అయిన తర్వాత కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఎర్రగా ఫ్రై చేసుకుని అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే గులాబ్ జామ్ పాకంలోనికి వేస్తున్నాను. పాకం కొంచెంసేపు చల్లారాక వేస్తున్నాను అందులోని. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి చూడండి నా గులాబ్ జామ్ ఎంతవరకు వచ్చాయో. నా గులాబ్ జామ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ నా గులాబ్ జామ్లో. అలాగే గులాబ్ జామ్ అనేది ఎంత స్మూత్గా ఉన్నది అనేది ఒకటి అదే ఒకటి పగలగొట్టి చూపిస్తున్నాను చూడండి. అదే దాంతో స్పూన్తోని చూపించాను చూడండి ఎలాగున్నాయి అనేది, చాలా బాగుంటాయి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.